ఎన్టీఆర్ నా కొడుకు కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు మీడియా ముందు నందమూరి బాలకృష్ణ. జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి బాలకృష్ణకి మధ్య విభేదాలంటూ చాలా రకాలుగా చెప్తున్నారు. కానీ అదేది నిజం కాదని, నందమూరి బాలకృష్ణ తన కొడుకులాగానే మరి బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ని చూస్తారని తెలుస్తోంది. అయితే హరికృష్ణ మరణం తర్వాత ఆయన తీసిన కథానాయకుడు, మహానాయకుడు సినిమాల ప్రమోషన్స్కి కూడా ఎన్టీఆర్ని పిలిచి మరి నా బిడ్డలంటూ ఎంతో గర్వంగా వాళ్ళ భుజాల మీద చేతులేసి మాట్లాడారు. ఆ తర్వాత కూడా 1-2 సందర్భాల్లో కలిశారు. కానీ మళ్ళీ ఏమైందో తెలియదు కానీ తారకరత్న మరణం సమయంలోనూ ఆయనకి సంబంధించిన కొన్ని తిథి కార్యక్రమాలలోనూ బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ మధ్య దూరం చాలా కనిపించింది. ఇక ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అయితే తారక్ గురించినటువంటి ఫ్లెక్సీల గొడవ మామూలుగా లేదు. అయితే ఈ విషయంపై నందమూరి బాలకృష్ణ రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ నా కొడుకు కాదు మరి అంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు నందమూరి బాలకృష్ణ అంటూ వార్తలు వస్తోంది. ఎందుకంటే ఎన్టీఆర్ గురించి నిజంగానే ఎన్టీఆర్ మా కుటుంబ సభ్యుడు అయింటే కష్టాల్లో ఉన్నప్పుడు మరి నేనున్నానంటూ ఆయన సపోర్ట్ చేస్తే చాలు, ఆయన కష్టాన్ని తీర్చాల్సిన అవసరం లేదు, నేనున్నానంటూ నలుగురితో వస్తే చాలు. కానీ ఇంతవరకు తారక్ రానే లేదని ఆయన మనస్తాపం చెందినట్టుగా తెలుస్తోంది. అయితే దీనికి కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ దగ్గర పలు కారణాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఏది ఏమైనా నందమూరి బాలకృష్ణ అలాగే జూనియర్ ఎన్టీఆర్ మధ్య విభేదాలు మరి నిజంగానే ఉన్నాయని, అందుకే కళ్యాణ్ రామ్ కూడా అటు ఎన్టీఆర్కి అలాగే బాలకృష్ణకి మధ్య ఎలా సయోధ్య కుదరచాలో తెలియక ఆయన కూడా సైలెంట్గా ఉన్నట్టుగా తెలుస్తోంది.